Hello friends, today recipe పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్కి తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు. పుల్లంట్లు చేస్తున్నాను. ఇది ఇద్దరికి సరిపోయే పిండి తీసుకున్నాను. దానికి మొదట పిండి దోస పిండి తీసుకోవాలి. రుచికి తగినంత నేను హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు, అడ్డదిడ్డంగా అంటే కచ్చాపచ్చాగా చిన్నగా కట్ చేసుకున్నాను పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవి ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఇందులోకి పిండిలోకి వేసుకోవాలి. సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇది అంతా ఇలా వేసుకొని మనము ఇదంతా మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. మరి చిక్కగాను ఉండకూడదు ఇడ్లీ పిండిలాగా, మరి దోశ పిండిలాగా పల్చగాను ఉండకూడదు. ఈ విధంగా ఉంటే మనకు పుల్లంట్లు వేసుకునేకి సరిపోతుంది. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు వదిలేస్తే పుల్లంట్లు బాగా వస్తుంది. అంతే, పుల్లంట్లకు వేసేకి పిండి రెడీ. పుల్లంట్లు వేసుకోవడానికి పుల్లంట్ల పాన్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా ప్రతి ఒక్క దాంట్లోన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకుంటేనే పుల్లంట్లు బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ఫుల్గా వేసుకోకుండా కొంచెము వదిలేయాలి. ఇలా అంతా పుల్లంట పిండిని దీనిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ దానిపైన పుల్లంట్ల పైన ఇలా ఆయిల్ వేసుకోవాలి. చుట్టూ ఈ పుల్లంట్ల చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఒక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకున్నాం కదండా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటి పుల్లంటని ఇలా మనము నిదానంగా ఇలా తిప్పుకోవాలి. చూడండి, పుల్లంటు బాగా కాలింది. ఇలా నిదానంగా ఇలా ఫ్లిప్ చేసుకోవాలి.
చూడండి, పులంట్లు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా మళ్ళీ ఒక 2 మినిట్స్ అలానే సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకు పులంట బాగా లోపలంతా బాగా ఉడుకుతుంది. మనం ఫుల్ మంట పెట్టేసి ఇట్లా రెడ్ కలర్ కనపడుతుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది పిండి. అందుకని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు పులంట్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పులంట్లు చూడండి అన్నీ రెడీ అయినాయి. మనము ఇలా అన్నీ ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఒక వాయి అయ్యింది, ఇంకొక వాయి వేసుకుందాం. చూసారు కదా, ఒక వాయి అయింది, ఇంకొక వాయి వేసుకుందాం. చూడండి, ఇంకొక వాయి రెడీ అయింది. ఇది కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటాను. ఇంకా ఒక వాయి పిండి ఉంది, వేసుకుంటాను. ఒక వాయి అంటే మాకు రాయలసీమలో పుల్లంట్లని ఇట్లా రౌండ్ వేసినాం కదా, ఇది ఒక వాయి అంటారు, ఇంకొకటి వేస్తే ఇంకొక వాయి అంటారు. వేడివేడి పులంట్లు రెడీ అయినాయి చూడండి. మా ప్రాంతంలో అంటే రాయలసీమ అన్నమయ్య డిస్టిక్లో పులంట్లు అంటారు. మీ ప్రాంతంలో ఏమంటారో కామెంట్ చేయండి. పులంట్లు చాలా టేస్టీగా ఉన్నాయి చూడండి. పులంటలు గుల్లగా ఎంత బాగుందో, చాలా రుచిగా టేస్టీగా ఉంది. ఇది కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీలోకి ఇలా పులంట్లు అద్దుకొని తింటుంటే చాలా సూపర్గా ఎమ్మీగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కొబ్బరి చట్నీ మన Tasty Food Recipes ఛానల్లో ఉంది. కొబ్బరి చట్నీ చూడండి. ఈ కొబ్బరి చట్నీ పులంట్లలోకి చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము Tasty Food Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.